హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మరొక వీడియో మీ ముందుకు వచ్చేసింది. ఈ వీడియో ఏంటంటే, మనం దసరా రోజు ఆయుధ పూజ చేయడానికి మన బండి కాడికి వచ్చాము. ఎర్లీ మార్నింగే పొద్దున వేకప్ అయ్యి బండి కాడికి వచ్చేసాము. అలాగే మన ఆపరేటర్ బండి మొత్తం క్లీన్ చేసేసాడు. బండికి మంచి గుమ్మడికాయ కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే దిష్టి తీయాలి కాబట్టి బండికి కంపల్సరీగా మంచి గుమ్మడికాయ అనేది ప్రతి ఒక్కరూ కొట్టాలి కదా బండి ముందు. ఆయుధ పూజ కాబట్టి ఎవరైనా చేస్తారు కామన్గా. అలాగే కొంతమంది ఈ ఆటలను ఇట్లా కోస్తారు. కావున మేము అలాంటివి ఏమి చేయమండి. ఎందుకంటే మేము ఇంతవరకు బండ్ల కాడ అలాంటి ఇంతవరకు ఏం కోయలేదు. దాని కారణంగా ప్రస్తుతానికి పూజ మాత్రమే చేపిస్తున్నాము. ఈ కారణంగా మా ఫ్యామిలీ మెంబర్స్తోని వచ్చేసాం బండి కాడికి. అలాగే మా ఫ్రెండ్ అయ్యగారు తీసుకొచ్చేసాము. అట్లాగే పూజ చేసి బండి దగ్గర ఇవాళ దసరా కాబట్టి కంపల్సరీ చేయవలసిందిగా బండి కాడికి వచ్చేసాము. అలాగే ఇక్కడ మన క్రషర్లో పెట్టడం జరిగింది కాబట్టి ముందే చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో. అందుకే ఇక్కడ బండి ముందుకు తీసుకొచ్చి కడిగి పూజలో పాల్గొన్నాము. అలాగే మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూడండి.
మహాదేవత అనుకూల్యత.